J C Shabarinath. Let us all rise for the freedom mission. Let అందరూ కూడా నుంచోవలసిందిగా కోరుచున్నాం. సంవత్సరాలుగా ఉన్నటువంటి ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈ రోజు ఈ ఇన్స్టలేషన్ సెరమనీకి విచ్చేయడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. సార్, స్వాగతం.
When it comes to professional profile, J C I Senator P P P N Ramakrishna garu is a highly accomplished.
ఈ సంవత్సరం బరువు బాధ్యతను గుర్తించి వారికి సహాయం చేసి వారిని ఆదుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన ఈయన. క్యాన్సర్ పేషెంట్కు తన జుట్టును దానం చేసిన, కరోనా సమయంలో పేదలకు వారి ఇంటికి వెళ్ళి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. మీరందరూ కరతాళ వారిని ఆశీర్వదించండి.
ఈరోజు ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన Ongole ఎమ్మెల్యే గారైనటువంటి టీజే దామచర్ల జనార్దన్ గారిని లైట్ ఆఫ్ the lamp కి రావాల్సిందిగా కోరుతున్నాం. Remaining dignitaries, please participate. Solemnly swear that I will faithfully execute the office of
The office of
the office of President of J C I Ongole and will to the best of my ability serve as a living example of this organization's philosophy and belief and uphold and enforce the Constitution and policy of this organization at all times.
J C I Ongole and will to the best of my ability serve as a living example of philosophy and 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 enforce the Constitution and organization all time.
Let us all clap for our twenty twenty-five Golden Jubilee President, Mister K C Velisetti Venkata Subbarao garu.
డెబ్బై ఆరులో రామనేని మోహన్ రావు గారు, దాసరి సుబ్బారావు గారు, పిబి రాఘవ్ గారు చేతులుగా స్టార్ట్ చేయబడినది. నాకు ఈ సంవత్సరం అవకాశం ఇచ్చినందుకు, గోల్డెన్ జూబ్లీ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మా పూర్వాధ్యక్షులు నాపై ఉంచిన నమ్మకాన్ని నేను శిరసా వహిస్తానని మా మెంబర్స్కి, మా ప్రెసిడెంట్స్కి అందరికీ మాటిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన గౌరవ అతిథులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా జనార్దన్ అన్న గారికి ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మురళన్న గారు మా మా సంతోషంగా ఉంది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
తప్పకుండా రెండు వేల ఇరవై ఐదు గోల్డెన్ జూబ్లీ ఇయర్ ని అందరూ మర్చిపోలేని విధంగా జేసీ Ongole కి మరింత కీర్తిని తీసుకొస్తారని మనసారా తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం. ఈరోజు జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ongole వారి నూతన కమిటీని ఈరోజు ఫిఫ్టీ ఇయర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా అధ్యక్షుడిగా మన సుబ్బారావు గారు ఈరోజు సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషం. మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సెక్రటరీగా సెక్రటరీగా గణేష్ గారు, ట్రెజరీగా వీరబ్రహ్మం గారు, వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న సభాధ్యక్షులు వరుణ్ కుమార్ గారు, మండవ మురళి గారు, రామకృష్ణ గారు, జిఎస్ఆర్ వర్మ గారు, భరత్ కుమార్ గారు, గోపికృష్ణ గారు, కృష్ణారావు గారు, నామినేని మోహన్ రావు గారు, శేఖర్ బాబు గారు, నందకుమార్ గారు, అదేవిధంగా బ్రహ్మయ్య గారు, వాళ్ళందరూ కూడా పెద్దలందరికీ ఇదివరకు అధ్యక్షుడిగా చేసిన వాళ్ళందరూ కూడా అంటే టూ ఇయర్స్ ఉంటుంది. ఆ పీరియడ్లో ఎంతోమంది డెబ్బై ఆరులో పెట్టారంటే ఇది అంటే కరెక్ట్గా మేము అప్పుడు పుట్టాము. ఆ పుట్టిన టైంలో ఈ జేసీఐ స్టార్ట్ చేయటం, ఎంతోమంది పెద్దలంతా కూడా దీనికి అధ్యక్షుడిగా పనిచేసి ఈ వ్యవ- సంస్థను కూడా అన్ని ఏరియాలో అన్ని జిల్లాల్లో కూడా ఉంది జేసీఐ. దాన్ని ఈరోజు మన ongole లో కూడా డెబ్బై ఆరు నుంచి కూడా ఎంతో చక్కగా నడుపుతూ దాన్ని ఎంతో మందిని కూడా తీర్చిదిద్దుతూ ఒక మంచి మార్గంలో నడిపిస్తున్న జేసీఐ ఎవరైతే ఇదివరకు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ వ్యవస్థ కూడా దగ్గర దగ్గర పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల లోపు వాళ్ళే అధ్యక్షుడిగా చేయటం ఒక పద్ధతిలో పెట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఏదైతే దేశంలో ఉండే కొన్ని లక్షణాలు, ఒక మనిషిలో ఉండే క్వాలిటీస్ని ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈ జేసీఏ ఒక క్లాసెస్ లాగా ఎంతో మందికి ఉపయోగపడటం జరుగుతూ ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు జేసీఏ సంస్థలో కూడా చేసిన వాళ్ళు ఇదివరకు జేసీఏలో ఉండి దాన్ని ప్రోగ్రామ్స్కి పోయిన వాళ్ళు కానీ దాంట్లో జేసీఏలో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు పెద్ద పెద్ద స్థాయిలో ఒక మంచి మార్గంలో ఎంతోమంది ఈరోజు ఉన్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక మంచి ఆర్గనైజేషను, అలాంటి ఆర్గనైజేషన్లో ఈరోజు ఎంతోమంది పనిచేసిన పెద్దలందరూ కూడా ఒక మంచి మార్గంలో కూడా ఈరోజు దశ దిశ పది మందికి చెప్పే రీతిలో ఈరోజు ఉన్నారంటే ఈ కంపెనీ ఈ వ్యవస్థలో ఉండే ఒక డిసిప్లిన్ కానీ, ఒక పద్ధతులు కానీ, వాళ్ళు చేసుకునే విధానాలు కానీ ఇవన్నీ కూడా సమాజానికి చాలా ఉపయోగపడుతున్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా ఎంతో ఇందాక మన వాళ్ళు కూడా పెద్దలు కూడా చెప్పారు. ఈ జేసీఐ కూడా పోయినసారి రెండు మూడు సార్లు కూడా నేను కూడా వచ్చున్నాను. అప్పుడు ఈరోజు మన ప్రభుత్వం ఉంది కాబట్టి మన ప్రభుత్వం తరఫున వీళ్ళకి ఎటువంటి జేసీఐకి అవసరాలు ఉన్నా కూడా తప్పకుండా మా పూర్తి సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వీళ్ళకి ఛాంబర్కి ఇట్లాగా ఎవరైతే ఆర్గనైజేషన్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా స్థలాలు ఓన్ బిల్డింగ్ లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా మేము చాలా మందికి చెప్పాం, అన్నీ నోట్ చేసుకున్నాం. అంటే సమాజానికి పది మందికి ఉపయోగపడే వాళ్ళకి తప్పకుండా కూడా మన ప్రభుత్వం తరఫున మనం చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. వీళ్ళకి కూడా ఖచ్చితంగా ఈ టర్మ్లోనే వాళ్ళకి సైట్ అలాట్ చేస్తాం. వాళ్ళు ఓన్గా జేసీఐ కట్టుకొని ఆ జేసీఐ ఆఫీస్లో ఎంతో మందికి ఒక శిక్షణ ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళందరూ కూడా మంచి మార్గం నడిపించుకునే విధంగా మా ప్రోత్సాహం కూడా దీంట్లో ఉండేటట్టుగా ఆ కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని మమ్మల్ని కూడా పిలిచి ఆహ్వానించిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ మరోసారి మన సుబ్బారావు గారికి చిన్న వయసులో అధ్యక్షుడయ్యాడు, మంచి వ్యక్తి, ఎప్పుడు కూడా సౌమ్యంగా ఉండేవాడు. అలాంటి సుబ్బారావు ఎప్పటి ఎప్పటి నుంచో నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తి ఈరోజు ఈ అధ్యక్షుడు అవటం మన మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.